నమస్తే, welcome to Y R T V. నేను మీ పవన్. నేటితో gaddar చనిపోయి సంవత్సరం పూర్తవగస్తుంది. నిజంగా చాలా వరకు తెలంగాణ ఉద్యమంలో gaddar పాటలు ఒక విప్లవాన్ని సృష్టించాయి. తెలంగాణ ఉద్యమంలో కావచ్చు, తెలంగాణ ఉద్యమంలోకి రానికి ఎంతోమందికి ఈ పాటలు ప్రోద్బలాన్ని ఇచ్చాయి. నిజంగా gaddar చనిపోయి సంవత్సరం అవుతుందంటే చాలా వరకు ఎవరు నమ్మలేకపోతున్నారు. ఇదే విధంగా గద్దర్ని ప్రజలు ఎంతవరకు మిస్ అవుతుళ్ళు, నిజంగా gaddar పాటలు ఇంకా తెలంగాణ వచ్చిన తర్వాత కూడా ఆ పాటలు ఆ విప్లవాన్ని సృష్టిస్తూ ఉన్నాయి. ఈ విషయాలపైన మనం మాట్లాడే ప్రయత్నం చేస్తాం. మనతో పాటు gaddar గారి కూతురు వెన్నెలక్క గారు ఉన్నారు. అక్క నమస్తే అక్క, ఎలా ఉన్నారు
బాగున్నాం.
అక్క? నిజంగా gaddar గారు చనిపోయి సంవత్సరం అవుతుందంటే ఎలా అనిపిస్తుంది
ముందుగా తమ్ముడు నీకు వైఆర్ టీవీకి కృతజ్ఞతలు. ఎందుకంటే గద్దరన్న గుర్తు చేసుకోవాలని మీరు వచ్చారు కాబట్టి. ఇందాక గుర్తున్నారా లేదా అని అన్నాడు కదా, గుర్తున్నారు ప్రజల మధ్యలో, ప్రజల గుండెలో గద్దరన్న గుర్తున్నారు కాబట్టి నువ్వు రాగలిగావు. అందుకే గద్దరన్నకు అట్లాగే నాన్న చాలా క్లోజ్గా ఉండే జహర్ అలీ ఖాన్ గారికి విప్లవాది వందనాలు, జోహార్లు. గద్దరన్న ఖచ్చితంగా అందరు గుండెల్లో ఉంటారు. ఎక్కడైతే అణిచివేత, తిరుగుబాటు, ఎంతవరకైతే అసమానతలు ఉంటాయో, ఎంతవరకైతే దోపిడీ ఉంటుందో, ఇక్కడ ఎంతవరకైతే పేదరికం ఉంటుందో అంతవరకు గద్దరన్న పాటలు మళ్ళీ మళ్ళీ పుడుతుంటాయి. గద్దరన్నలాగా ఆయన ఆశయాన్ని పుచ్చుకొని ఆయన ఆయన ఆశయాన్ని ముందుకు తీసుకుపోవడానికి ప్రజల్లో చైతన్యం నింపిన గద్దరన్న మళ్ళీ మళ్ళీ పుడుతూనే ఉంటారు.
అక్క? నిజంగా నేటితో గద్దరన్న చనిపోయి సంవత్సరం అయింది. అయితే ఎల్బీ స్టేడియం నుంచి మనం ఇంటి వరకు చాలా వేలాది మంది జనాలు పాదయాత్రగా వచ్చి కళాకారులు పాటలు పాడడం కావచ్చు, ఎందరో రాజకీయ నాయకులు తనకు సంతాపం తెలపడం జరిగింది. ఇది ఎట్లా అనిపిస్తుంది ఈ విషయాలను చూస్తే?
ఇది ప్రజలకు, యావత్ భారతదేశం యావత్ ప్రజలకు ఒక కనువిప్పు. ఎందుకంటే ఇప్పుడు రాజకీయ వ్యవస్థ చూస్తుంటే, అంటే చిన్నప్పుడు మేము చూసిన జీవితాలు, తర్వాత ఇప్పుడున్న రానున్న తరం ఒక ఫాల్స్ టెక్నాలజీ లైఫ్లో బతుకుతున్నారు. వాళ్ళు ఏమనుకున్నారంటే పొలిటికల్ పాలిటిక్స్ అనుకున్నా కానీ, ప్రజాసేవ అనుకున్నా కానీ, డబ్బులు పడేస్తే, యాక్టింగ్ చేస్తే, సోషల్ మీడియాలో పెట్టేస్తే ప్రజలు వచ్చేస్తారు అనుకుంటున్నారు. కానీ ఏమి ఇవ్వకున్నా సరే ఆ రోజు గద్దరన్న చనిపోతే ఏ ఒక్క పార్టీ కానీ, రైట్, ఏ ఒక్క సంస్థ కానీ అనౌన్స్ చేయలేదు స నానా అంత్యక్రియలకు రమ్మని. లక్షలాదిగా వచ్చారు, వేలల్లో కాదండి, లక్షలాదిగా. రెండు గంటల నుంచి ఆల్మోస్ట్ ఆల్ రాత్రి పన్నెండు గంటల లోపట మన గద్దరన్నని ఎల్బీ స్టేడియంలో లక్ష మంది, మినిమం లక్ష మంది విజిట్ చేసి వెళ్ళారంట, వచ్చి వెళ్ళిపోయారన్నమాట. అట్లాగే లక్షలాదిగా కన్నీళ్ళు పెట్టుకున్నారు. ఇంకా రెండు రోజులు పెట్టండి, ఒక్కరోజు పెట్టండి, మేము వస్తాము, మేము చూస్తాం, చివరి చూపు చూస్తామని భారతదేశ వ్యాప్తంగా మాకు ఫోన్లు వచ్చాయి. కాకపోతే నాన్న బాడీ అక్కడ ఇదైపోతుందని చెప్పి తొందర తొందర తీసేయవలసి వచ్చింది. సో ఇది ఒక కనువిప్పు. ఈ పైసలు ఇచ్చేస్తే రైట్, లేకపోతే ఒక సీరా ఇచ్చేసి ఒక సారా ఇచ్చేస్తే ఇంకేమని ఇస్తే ప్రజలు వస్తారన్నది తప్పు. ప్రజలు నిజమైన చైతన్యవంతులు, మనం వాళ్ళని చైతన్యపరచాలి. ఎవరైతే నిజమైన నాయకులు ప్రజల కోసం సేవ చేస్తారో, ప్రజల కోసం అంకిత భావంతో ఉంటారో, ప్రజల్లో చైతన్యాన్ని కల్పిస్తారో, ప్రజల కోసం తమ జీవితాలను త్యాగం చేస్తారో, ప్రజలు తప్పకుండా వాళ్ళను గుర్తించి గుండెల్లో పెట్టుకు పెట్టుకొని వాళ్ళ కోసం ముందడుగు వేస్తారనేది ఆగస్ట్ ఆరు ట్వంటీ ట్వంటీ త్రీ రోజున ఒక ప్రభంజనం సృష్టించి మొత్తం హైదరాబాద్ అంతా.
నిజంగా చెప్ప ఎందరో విప్లవకారుల్ని తెలంగాణ ఉద్యమంలో ముందుకు నడిచేటట్టు చేసిందంటే గద్దర్. ఎందరో కళాకారులకు స్ఫూర్తి కూడా గద్దరే. ఆ గద్దర్ గారు పాడిన పాటల్లో మీకు నచ్చిన పాట అంటే ఏది చెప్తారక్క?
అన్న అన్న గద్దరన్న తెలంగాణ విప్లవోద్యుడే కాదు, ఆంధ్ర, కర్ణాటక, తమిళనాడు, సౌత్ ఇండియా మొత్తం, ఆల్రెడీ నార్త్ ఇండియా కూడా, భారతదేశమంతా ఎక్కడైతే ఉద్యమాల అవసరం ఉన్నాయో, ఎక్కడైతే అన్యాయం జరుగుతుందో అక్కడ పాట రూపంలో ముందుకెళ్ళాడు. తెలంగాణ ఉద్యమంలో తన పాట ఎంతగానో ఒక స్థాయికి తీసుకొచ్చి తెలంగాణ ఉద్యమాన్ని చివరిదాకా నడిపించిన పొడుస్తున్న పొద్దు మీద చాలా అద్భుతమైన పాట. ఆయన ప్రతి ఒక్క పాట మనసుకు నచ్చేదే. ప్రతి ఒక్క పాట అంటే నలభై బాబు మీ రంగుల కళ, ఆయన ప్రపంచానికి పరిచయం గద్దర్గా పరిచయం పాట కూడా, గూడంజన్ రాసిన పాట కూడా ఇప్పటికి మారుమోగుతుంది. బండెన్క బండి గట్టి పదహారు బండ్లు గట్టి ఏ బండ్లే వస్తావు కొడుకో నైజాము సరకరోడా, నా జీల మించినౌరో నైజాము సరకరోడా, పొడుస్తున్న పొద్దు మీద నడుస్తున్న కాలమా, పోరు తెలంగాణమా, బానిసలారా లెండిరా, ఈ బాంచను బతుకులు వద్దురా, అడక తింటే మన ఆకలి తీరదు, గుది గుంజుకుందామురో, ఒక ఉద్వేగాన్ని కల్పిస్తుంది. అట్లాగే తన సాఫ్ట్ సాంగ్ చూసుకుంటే మదనా సుందారి మదనా సుందారి, పొద్దుదిరుగుడు పువ్వు పొద్దును ముద్దాడే, తొలి పొద్దును ముద్దాడే, అడవిలో వెన్నెలమ్మ ఆకలి ముద్దాడే అన్నట్టు తన చివరి పాట చూసుకుంటే కూడా అంతే అద్భుతంగా ఉంటుంది. మూగబోయిన గొంతులో రాగమెవరు తీసెదరు, ఆ జీరబోయిన గొంతులో ప్రాణమెవరు పోసెదరు, ఆ తుపాకులకు ఎదురు నిలిచిన తూట ఎవరు దాసెదరో, అనే ఆ పాట అందరినీ కన్నీళ్ళు పెట్టించింది. ఎందుకంటే అది ఎర్లీ మార్నింగ్ రిలీజ్ అయిపోయిన సాంగ్, ఎప్పుడో పాడిన పాట, రికార్డ్ అయిన పాటని ప్రపంచానికి వదిలేస్తే అంది అందరూ కన్నీళ్ళు మయమైపోయారు.
తన చివరి పాట మాకు బానిసలారా లెవ్వండి అని ఆ పాట అంతే ఊపునిచ్చింది. అదేవిధంగా ఒక యువకుల్లాగా అప్పుడు యువతనంలో ఎంత డ్యాన్స్ చేసి ఎంత అంత ఊపుగా పాడాలో ఆ బానిసలారా పాట కూడా అంతే ఊపునిచ్చింది అక్క. నిజంగా చిన్నపిల్లల నుంచి పెద్దవాళ్ళకు కూడా ఇప్పటికీ ఆ పాట ఒక సెన్సేషన్.
అంతే. అవును, మీరు అన్నట్టు బండెనక బండి గట్టే అని ఒక యుద్ధానికి నాంది పలికిన పాట. అట్లాగే మనం నిజం చూసుకుంటే బానిసలారా లెండిరా ఈ బాంచను బతుకులు వద్దురా అనేదై పాటలో స్త్రీల కొరకు వాళ్ళ హక్కులను ఎలా సాధించుకోవాలి, రాజ్యాంగ వేతలకు ఎలా ఉండాలి, యువకులు ఏ విధంగా ఉండాలి, మనకు భారత రాజ్యాంగమే బడుగు బలహీన వర్గాలకు, అణగారిన వర్గాలకు, అణిచివేత పడుతున్న వాళ్ళకు, అసమానతలలో తన జీవితాలు నాశనం అవుతున్న వాళ్ళకు, రైట్, దోపిడీదారుల నుంచి నాశనం అయిపోతున్న జీవితాలకు ఒక ఆయుధంలాగా వచ్చింది పాట. దాన్ని భారత రాజ్యాంగాన్ని రక్షించు అని ఒక పోరుబాటనిచ్చి వెళ్ళాడు ఆ పాటతో. తప్పకుండా అండి.
గద్దరన్న ఎంత గొప్ప కళాకారుడు, అంత గొప్ప రచయిత కూడా. ఎందుకంటే ఒక చెత్త కుండి పైన కూడా పాట రాసి ఎంతో మాలాంటి వాళ్ళని కూడా మేలుకొల్పు. ఎందుకంటే ఒక పాట ఉంటుంది అంటే మాకు ఇప్పటికీ నచ్చదు, ఎంత చక్కగున్నదో ఈ చెత్త కుండి.
ఓ సెత్తకుండి అందాల బొమ్మనన్నాదో నా సెత్తకుండి.
ఎందుకంటే మనం పందుల్ని చెత్తని దగ్గర చూస్తే చీ కొడతాం అసలు. నాకు చాలా వరకు చీ అంటాం, కానీ గద్దరన్న అది మనసుకు హత్తుకొని ప్రజల్లోకి పాట రూపంలో తీసుకెళ్ళడం చాలామందికి నచ్చింది. అక్క నిజంగా చిన్నప్పుడు ఎలా ఉండేది మీకు నాన్నగారు గద్దరన్నకు అంటే గ్యాప్ ఏమన్నా వచ్చిందా? తను విప్లవ ఉద్యమాలు వెళ్ళడం, మీకు దూరం అవ్వడం, ఇప్పుడు అదే కనిపిస్తుందా?
అంటే ఎప్పుడు నాన్న దూరంగానే ఉన్నాడు. చాలా తక్కువ సమయం స్పెండ్ చేసాం నాన్నతో, చాలా చాలా తక్కువ, రైట్. సో ఇప్పుడు కూడా అట్లాగే అనిపిస్తుంది, నాన్న ఏదో మీటింగ్కి వెళ్ళాడు వచ్చేస్తాడు, ఒక రెండు రోజుల తర్వాత వస్తాడు, మూడు రోజుల తర్వాత వస్తాడు. అలా వెళ్ళగానే అమ్మ దగ్గరికి వెళ్ళగానే అరే నాన్న రాడేమో కదా ఓకే అనేది బాధ కల్పిస్తుంటుంది. అప్పుడు కూడా మేము చిన్నప్పుడు కూడా నా నాన్న అడవిలో ఉన్నాడు వస్తాడు, ఎప్పుడో ఒకసారి వస్తాడన్న ఆ వెయిటింగ్ ఉండే చూడండి, ఆ ఆవేదన ఉండే చూడు. ఇప్పుడు కూడా అదే ఉంది. ఇప్పుడు వస్తున్నాడు ప్రజల మధ్యలో, ప్రజల గుండెల్లో చిరకాలంలో గద్దరన్న అమరుడై చిరంజీవి అయి మిగిలిపోయాడు, బతికున్నాడు అనే ఒక భావన చాలా ధైర్యాన్ని ఇస్తుంటుంది.
ఆ లోటు తెలుస్తుంది అక్క నిజంగా గద్దరన్న ఈ లోకానికి దూరం అయిందనే లోటు ఏమన్నా తెలుస్తుందా మీకు?
అంటే లోటు అని అనలేను, కాకపోతే గద్దరన్న ఒక మహాకవి. అందరు అన్నట్టు ఈ యుగానికి ఒక మహాకవి, ఒక్కొక్క యుగానికి ఒక కవి, ఒక్కొక్క యుగానికి ఒక వీరుడు, ఒక్కొక్క యుగానికి ఒక సైంటిస్టు, ఒక గురువు ఉన్నట్టు, అట్లాగే మన భారతదేశానికి ఒక యుగకర్తగా, ఒక కవిగా మళ్ళా పుట్టకపోవచ్చు. ఎందుకంటే ఆయన ఆట, పాట, మాట, నటన, కళారూపం అన్నిట్లో హండ్రెడ్ పర్సెంట్ ఉన్న వ్యక్తి. అట్లాగే చూస్తే he is a great human being. అంటే అన్ని కోణాలు ఉండడు. ఒక మనిషి మీరు ఇందన్నట్టు ఇందాకన్నట్టు ఒక చెత్త కుండి మీద రాస్తాడు, ఒక పంది మీద రాస్తాడు, లెట్రిన్ మీద రాస్తాడు, జాడకట్ట మీద రాస్తాడు. అవునా? ముద్దు అనే ముద్దు అనగానే మనం సిగ్గుపడే అసహించుకునే ముద్దును కూడా ఎంత విప్లవాత్మకంగా తీసుకొచ్చాడు. ఒక ప్రేమను కూడా ఎంత సంపూర్ణంగా పాజిటివ్ కోణంతో తీసుకొచ్చి, అంటే నెగిటివ్ని పాజిటివ్గా చూపెట్టడం చాలా తక్కువ మంది పుడతారు. సో ఆయన ఆయనను మనం సరి చాటలేము, అలాంటి వారు మళ్ళా మళ్ళా పుడతారు అని చెప్పలేము. కాకపోతే ఆయన పాట ఒక ఆయుధంలాగా ప్రజల గుండెల్లో ఉండిపోయింది. అది అప్పుడప్పుడు బయటకు వస్తుంటుంది, ఎప్పుడు అవసరం ఉంటే అప్పుడు బయటకు వస్తుంది.
ఈ రాజకీయంగా చూస్తే నిజంగా గద్దరని ఏదైతే స్థాపించాలనుకున్న పార్టీని మీరు ముందుకు తీసుకెళ్లే అవకాశాలు ఏమైనా ఉన్నాయనుకోవచ్చా?
అంటే గద్దర్ అన్న నాన్న చనిపోయే ముందు రెండు వేల ఇరవై మూడులోనే గద్దర్ ప్రజా పార్టీ కోసం రిజిస్ట్రేషన్ అప్లై చేశారు. సో నాన్న సిక్స్త్కి చనిపోయారు. యాక్చువల్లీ సెవెంత్కి వెళ్ళాల్సి ఉండ ఉండిందనమాట. చనిపోయారు కాబట్టి అది క్యాన్సిల్ అయిపోయింది. అయిపోతే తర్వాత నాన్న చనిపోయినాక గద్దర్ అభిమాన సంఘము, తర్వాత జు స్టూడెంట్స్ అసోసియేషన్స్, నాన్న Gaddar students association, journalist association, చాలామంది ప్రజలు దాన్ని మళ్ళీ రీ రిజిస్ట్రేషన్కి అప్లై చేసాం. సో అది డెఫినెట్లీ అది ప్రాసెస్లో ఉంది. అది డెఫినెట్లీ ముందుకు వచ్చిన తర్వాత ప్రజలకు తప్పకుండా గద్దర్ ప్రజా పార్టీని అప్పచెప్తాం.
ఒక గద్దర్ ప్రజాకవి కాకుండా మా నాన్నగారు ఇంత ఒక్క తెలంగాణలో కావచ్చు, భారతదేశంలో ఒక గొప్ప వెలుగు వెలిగాడు. ఆ ప్రజలు ఇప్పటికీ చనిపోయినాక కూడా ప్రతిరోజు వచ్చి మా నాన్నని తలుచుకుంటున్నారు అనే విషయాల్ని వినిపిస్తూ ఉంటాయి కదా, ఎలా ఏమనిపిస్తుంటుంది?
చాలా ధైర్యం వస్తుంది, చాలా ఆనందం అనిపిస్తుంది, గర్వంగా అనిపిస్తుంది. I'm proud being a proud daughter of a great personality. మచ్చలేని చంద్రుడు నాయన.
తన ఆశయాల్లో మీరు ఒక కూతురుగా నెరవేర్చాలనుకుంటున్నా అంటే ఎంతవరకు నెరవేర్చగలుగుతారు, ఎంతవరకు ముందుకు తీసుకుపోగలుగుతారు తనలాంటి ఆశయాలు, తన కోరుకున్న ఆశయాల్ని?
గొప్ప వ్యక్తుల ఆశయాలు ఒక్కరు తీసుకుపోలేరండి, అందరూ కలిపి తీసుకుపోవాల్సిందే ఏ ఆశయమైన. ఆయన ఆశయాలు ఎంతోమంది కళాకారులు, విప్లవకారులు, ఉద్యమకారులు పాట రూపంలో, ఆట రూపంలో, పని రూపంలో, సంఘాల రూపంలో అందరు ఎవరంతా వాళ్ళు తీసుకొని పోతూనే ఉన్నారు. నేను నేను కూడా ఆయనను బిడ్డగా పక్కన పెడితే నేను కూడా ఆయన త్రూ కొద్దిపాటిగా చైతన్యవంతమైన దాన్ని. ఆయన పాటలంటే ఇష్టం, ఆయన స్ఫూర్తి అంటే ఇష్టం, ఆయన నిజాయితీ, ఆయన డిసిప్లిన్, ఆయన త్యాగం, ఆ వాటితోని నేను కూడా ఆకర్షితురాలై నేను కూడా నా వంతు నేను ఎంతవరకు చేయగలుగుతాను అనేది నా వంతు ఎంతవరకు వీలైతే అంతవరకు ప్రజలతో పని చేసుకుంటూ ముందుకెళ్తాను. తను భారత రాజ్యాంగాన్ని రక్షించి అనే ఒక నినాదాన్ని చివరి కాలంలో ఎంచుకున్నాడు. అది ఎంచుకొని దాన్ని ప్రజల్లోకి తీసుకుపోవాలి అనే మొండి పట్టుతో, నిజాయితీ పట్టు పట్టుతో తను ఆపరేషన్కి వెళ్ళాడు. సో అది అదే పట్టుకొని నేను ముందుకెళ్తున్నాను. As an educationist, as a scholar, P doctorate from Osmania University, నేను అనుకున్న నాకు కూడా బాధ్యత, ఎస్ ఎందుకు మనం భారత రాజ్యాంగాన్ని రక్షించుకోవాలి అనే ఒక నినాదాన్ని ప్రజలకు చెప్పదలుచుకున్నాను. అదే చెప్పుకుంటూ పోతాను.
గద్దరన్న చనిపోయిన తర్వాత మీ పైన ఎన్నో ఆరోపణలు, ఆ గద్దర్ పిల్లలు అమెరికా వెళ్ళి ఎన్నో కోట్లు సంపాదించి లగ్జరీ లైఫ్ ఉంది అని ఇలాంటి ఆరోపణలు చూస్తే వ్యక్తిగతంగా ఏమనిపిస్తుంది?
మేము ఎప్పుడు నెగిటివ్ తీసుకోలేదండి, అలాంటివి చూసి చూసి వచ్చేసాము. మా నాన్న అనేవాడు, మా నాన్నను కూడా చనిపోక చని చనిపోయిన తర్వాత కాదండి, మేము చిన్నప్పటి నుంచి తినుకుంటూ వస్తూనే ఉన్నాము. మా నాన్న అనేవాడు అన్నమాట, వాళ్ళ నోటి పుణ్యాలు అట్లనే కానీ మేము కోట్లు గడించని, కోట్లు గడిస్తే మంచిది కదా, మా పేదలకంతా వంచుతాం, మా వాళ్ళకంతా వంచుతాం, అట్లనే కానీ అని అన్నారు. సో నేను ప్రశ్న అడుగుతాను అన్నమాట చాలామందికి, ఎందుకు గద్దరన్న పిల్లలు ఒక విప్లవకారుడు పిల్లలు పిల్లలు ఒక ఉద్యమాలో ఉన్న పిల్లలు అమెరికా పోవద్దా, కోట్లు సంపాదించదా? ఇక్కడ వేరియేషన్ అర్థం చేసుకోవాలి మనం. అంటే పేదోడు పేదగానే ఉండాలి, ఒక దళిత బిడ్డ దళితగానే ఉండాలి, అంటే అణగారిన వారికి అణగారిన బిడ్డగానే ఉండాలి, ఒక ఉద్యమకారు బిడ్డలు చచ్చిపోవాలి, నాశనం కావాలి. అదే నా trend. Why can't a Gaddar's daughter right settle in America or Gaddar's and settle? అది మన రూల్ ఉందండి కదా, దాన్ని తిరగా రాయాలి. సో ప్రజలకి ఏంటంటే నాన్నలో గొప్పతనం ఏంటంటే నెగిటివ్ను కూడా పాజిటివ్ తీసుకునేవాళ్ళు. మేము ఎలా బయటకు వచ్చాను, నేను ఎస్పెషల్ నేను ఎలా ప్రెస్ ముందుకు వచ్చానంటే, నాన్న చనిపోయిన తర్వాత అంబులెన్స్లో నేను నాన్న పక్కన కూర్చున్నాను. సో బయట ఒక తమ్ముడు, ప్రెస్ తమ్ముడు, గద్దర్ గారి కొడుకులు, ఆయనకి ఎంతమంది ఉన్నారు కూడా తెలియదు, చిన్న పిల్లోడు, గద్దర్ గారి కొడుకులు కూతురు అమెరికాలో ఉన్నారు, వాళ్ళు రావడానికి రెండు రోజులు పడితే తర్వాత అంత్యక్రియలు జరుగుతారన్నారు. అనగానే అందరూ అదే చెప్తా ఉన్నారు. సరే ఒక్కరు కదా తెలియదులే అనుకున్నాను. తర్వాత పిలిచి ఆపండి అన్నా, ఆయన కొడుకు అక్కడ ఉన్నాడు, బిడ్డ ఇక్కడ ఉన్నాను, ఏ ప్రశ్న అయినా మమ్మల్ని అడగండి. ఆయన చిన్న మొన్నటి వరకు బతుకున్నప్పుడు ఎన్ని నిందలేసినా మేము భయ బాధపడలే, భయపడలే, వదిలేసుకున్నాం. కానీ ఆయన చనిపోయినాక ఒక గొప్ప వ్యక్తి తన ఇష్టాలను, తన కుటుంబాన్ని, తన జీవితాన్ని రక్తం చిందించి మళ్ళా ఒకసారి ఐదు గుండ్లు తీసుకొని ఒక గుండు గుండు వెన వెన్నుముక్కల్లో పెట్టుకొని మళ్ళా తన గుండెని చీల్చుకొని ప్రజల కోసమే, ఆ గుండె ఎరుపంతా ప్రజల కోసమే మళ్ళా నేను మరోసారి ఒక యుద్ధాన్ని ఆరంభించబోతున్నాను, అందుకే నేను ఆపరేషన్ చేసుకున్నాను, చనిపోయిన మీరు నిందలేయడం అనేది తప్పు. We are here, you come and question us, come and see us a life. మేము మీలాగానే బతకం, మేము మీ కష్టాలు పడ్డాం, మేము సామాన్యమైన కష్టాలు పడ్డాం, ఇంకెక్కువ కష్టాలు పడ్డాం మీకంటే. సామాన్యులకు పోలీసు వాళ్ళతో కష్టం లేరు, దోపిడీదారులతో కష్టం లేదు, మాకు అన్ని కష్టాలు పడి ఒంటరి బతుకు బతుకొని వచ్చాం. అలాంటి వారు మహనీయుల మీద ఎవరైనా అలాంటి నిందలేయదని గట్టిగా ప్రశ్నించి ముందుకు రావడం జరిగింది.
గద్దర్ గారి మొదటి వర్ధంతి ఎలా ఉండబోతుంది?
ఆ గద్దరన్న గారి మొదటి వర్ధంతి ఆల్రెడీ మన కరీంనగర్ ఫస్ట్ సిరిసిల్ల నుంచి మొదలైంది. అందరూ నాన్న చనిపోయినాక కూడా ఆయన సంతాప సభ నాలుగు నెలలు అదే పని మొత్తం ఆంధ్ర, తెలంగాణ, నార్త్ ఇండియా కూడా మమ్మల్ని పిలియడం జరిగింది. ఎలక్షన్స్ వల్ల అది ఆగిపోయింది, లేకపోతే సంవత్సరం పాటు జరపాలని ఉండిందనమాట. అట్లాగే వర్ధంతి కూడా మొత్తం ఆంధ్ర రాష్ట్రం, తెలంగాణ రాష్ట్రం, సౌత్ ఇండియాలో కూడా చాలా చోట్ల ఎవరంతా వాళ్ళు ఎక్కడికక్కడ గద్దరన్న వర్ధంతి సెలబ్రేట్ చేసుకుంటున్నారు. అట్లాగే అన్న సూర్యమన్న ఆధ్వర్యంలో గద్దర్ ఫౌండేషన్, మొత్తం గద్దర్ ఫౌండేషన్ అని మనం రిజిస్ట్రేషన్ చేసుకున్నాము. దాని ఆధ్వర్యంలో ఆగస్ట్ సిక్స్త్ రవీంద్ర భారతిలో రెండు గంటల నుంచి సాయంత్రం తొమ్మిది గంటల వారికి ప్రజలందరూ ఆహ్వానితులే. అక్కడ పెద్ద ఎత్తున గద్దరన్న గారికి నివాళి అర్పించడానికి మనం పెద్ద ఎత్తున చేస్తున్నాం. ప్రజలందరూ మన గద్దరన్నకు ఆయన మొదటి వర్ధంతి రోజు ఆయనను మనం గుర్తు చేసుకొని ఆయన ప్రజలకిచ్చిన ఆయుధాన్ని ముందుకు తీసుకుపోవడానికి, ప్రజలకు ఇచ్చిన శక్తిని ముందు చేసుకోవడానికి ఆయన జయంతి వర్ధంతులు మనం అటెండ్ అయ్యి ఆ స్ఫూర్తిని మనం ముందుకు తీసుకొని పోవాల్సిందిగా కోరుతున్నాం.
నిజంగా ఏదైతే మేము గతంలో చూసాం, ప్రతి సంతాప సభలో ఎవరైతే చాలా వరకు కొంతమంది చెప్పుకున్నారు, నేను గద్దర్ వారసు, నేను గద్దర్ పాట ఎత్తుకుంటా, నేను గద్దర్ గారి గొంగడి కప్పుకుంటా అని వాళ్ళు చెప్పుకుంటూ వచ్చు. నిజంగా మీకేమనిపిస్తుంది? నిజమైన గద్దర్ వారసులు ఎవరు, ఎవరవ్వబోతున్నారు?
అంటే గద్దరన్న వారసులు ఎప్పటి నుంచో ఉన్నారండి, Right? Sixty five years nineteen sixty five నుంచి ఉన్నారు, అవునా? సో ఎవరైతే ప్రశ్నిస్తారో, ఎక్కడైతే అన్యాయం జరుగుతుందో ఆ అన్యాయాన్ని ప్రశ్నించి ముందుకు పోయి ఆ అన్యాయాన్ని న్యాయంగా మలిచే శక్తి ఎవరికైతే ఉంటుందో వాళ్ళు గద్దర్సు గద్దరన్న వారసులు. అఫ్కోర్స్ కళాకారులు, ఎంతోమంది కళాకారులు, ఎంతోమంది ఉద్యోగ ఉద్యమకారులు, జర్నలిస్టులు, ప్రతి ఒక్కరు ఎవరిని ఎవరికంతల వాళ్ళు ఎక్కడైతే తిరుగుబాటు చేస్తారో వాళ్ళు గద్దరన్న వారసులు.
ఒక గద్దర్కి ఇష్టమైన వాటిల్లో ఒక మీరు నడిపిస్తున్న విద్యాలయం ఒకటి. ఆ విద్యాలయంలో పిల్లలకు గద్దర్ గారు గద్దర్ గారి గురించి చెప్పే ఏమన్నా పనులు చేస్తున్నారా? తన
గద్దర్ గారి గురించి చెప్పడం కాదండి, అది ముప్పై ఆరు ఏండ్ల నుంచి నడుస్తుంది. ఇప్పటికీ స్కూల్ పేరు మహాబోధి విద్యాలయ, అంబేద్కర్ ట్రస్టీ ఆధ్వర్యంలో నడుస్తుంది. కానీ స్కూల్ పిల్లలు కూడా ఎంతోమంది చదువుకొని పోయి అబ్రాడ్లో వేరే వేరే చోట్ల సెటిల్ అయినారు. మేము గద్దరన్న స్కూల్లో చదివినాం అంటారు. సో అది చరిత్ర. ఎప్పటి వరకైతే విద్యా సంస్థలు ఉంటారో గద్దరన్న పేరు చిరకాలం ఉండిపోతుంది. డెఫినెట్లీ గద్దరన్న నాన్న చనిపోయే ముందు నాలుగేళ్ళు స్కూల్లోనే ఆయనకు ఒక రూమ్ అరేంజ్ చేస్తే నాన్న అక్కడే ఉన్నారు. సో నాన్న కూడా క్లాసులు తీసుకునేవాళ్ళు. నాన్ననే స్కూల్కి పాట రాశారు. ముదు ముదు బిడ్డలం మహాబోధి పువ్వులం రేపటి సమాజపు గురుతులం, ఓ మరో ప్రపంచ నిర్మాతలం, అ ఆ ఇ ఈ ఏబిసిడి అక్షరాలు నేర్పుతాం, అక్షర జ్యోతులై వెలుగుతాం, అజ్ఞానాన్ని రూపుమాపుతాం. ఈ పాట నాన్న రాసినాడు ముప్పై ఆరు ఏళ్ళ ముందు. ఆ పాట ముప్పై ఆరు ఏళ్ళ ముందు వెళ్ళిపోయిన స్టూడెంట్ కూడా పాడతారు ఇప్పటికీ. సో ఆ పాట ఎవరు రాశారంటే గద్దర్ గారు అని చెప్తారు. నాన్న చనిపోయినప్పటి నుంచి ప్రతిరోజు నాన్నకు ఒక నివాళిగా గద్దర్ అన్న, గద్దర్ తాతయ్య, ఎందుకంటే పిల్లలకు పరిచయం. సో గద్దర్ తాతయ్య నీ ఆశయాన్ని మేము తీసుకుపోతాము, భారత రాజ్యాంగాన్ని రక్షిస్తామని తెలుగులో, హిందీలో, ఇంగ్లీష్లో చెప్పబడుతుంది. అట్లాగే ఆయన ఆశయం భారత రాజ్యాంగాన్ని రక్షించాము కాబట్టి what is constitution అని కాన్స్టిట్యూషన్స్ గురించి పిల్లలు చెప్పడం జరుగుతుంది. సో మీరన్నది నిజమే, పిల్లలకి మనం చిన్నప్పటి నుంచే నేర్పిస్తుండాలి, పిల్లలకి మహాను మహానుభావుల కథలు చెప్తుండాలి. వాళ్ళ గురించి చెప్తూ ఉంటే వాళ్ళ సబ్ కాన్షియస్ మైండ్ ఆ క్యారెక్టర్ని తీసుకొని, ఆ కథని తీసుకొని వాళ్ళకు తెలియకుండానే వాళ్ళు ఆ విధంగా తయారవుతారు. ఒక భగత్ సింగ్ గురించి చెప్తూ చెప్తూ ఉంటే మనం భగత్ సింగ్ లాగా తయారవుతాం. ఒక పెరియార్ గురించి చెప్తూ ఉంటే పెరియార్ లాగా తయారవుతాం. ఒక జ్యోతిరావు పులే గురించి, ఒక స్వర్ణక్క గురించి అలా చెప్తూ వస్తుంటే వాళ్ళలాగా తయారవుతాం. డెఫినెట్లీ ఇది మేము తప్పకుండా స్కూల్లో చేస్తూనే ఉన్నాం.
అక్క, ఫైనల్గా గద్దర్ గారిపై అభిమానంతో కావచ్చు, గద్దర్ గారి శిష్యులు కావచ్చు, తన వర్ధంతి సందర్భంగా ఎన్నో పాటలు రిలీజ్ అయినాయి, మేము చూస్తున్నాం. ఒక కూతురుగా మీరు తనకేమో పాటలు రాసే రాసి పాడే అవకాశాలు ఉన్నాయనుకోవచ్చా మేము? పా
ఆల్రెడీ నాన్న చనిపోయినాక సంతాప సభలు అటెండ్ అవుతున్నప్పుడు చాలామంది పాటలు వినిపిస్తే పాట అద్భుతమైన పాటలు, గుండెకు తగిలే పాటలు. తర్వాత నేను సంతాప సభలు అటెండ్ అయినప్పుడు ప్రజల్ని చూసినప్పుడు ఎక్కడ చూసినా గద్దరన్న కనిపిస్తున్నాడు, నాన్న కనిపిస్తున్నాడు, నీలా జర్నలిజంలో కనిపిస్తున్నారు, అవునా అన్న ఫోటో వీడియోగ్రాఫర్ అన్న వీడియో తీస్తున్నా కనిపిస్తున్నాడు, లైట్లు వేస్తున్నా కనిపిస్తున్నారు. ప్రతి ఒక్క చూ చోట ఆయన స్ఫూర్తి కనిపిస్తుంది. అందుకే నాన్న చనిపోయిన నెలకే నేను ఆ పాట రాశాను. అది మేము వీడియోలో రిలీజ్ అయ్యాం చేసాము. అది మళ్ళీ ఒకసారి రీ రిలీజ్ చేస్తున్నాము. ఆ పాట నేను పాడనా?
పాడండి.
నీ పాట ఆగలే మాయన్న గద్దరన్న, నీ ఆట ఆగలే మా నాయన గద్దరన్న, అనగారిన వరగాలకు మేము ఆయుధమవుతాము, అణచివేత కాడ నీ ఆత్మ నవ్వుతాము, రైతు కూలీలకు రణరంగమవ్వుతాము, హా నీ పోరు బాటలో మాయన్న గద్దరన్న, పులి మేరు జుడుతమే మా నాయన గద్దరన్న, అక్కాల చెల్లలాకు మేము అండగుంటాము, తమ్ముడు అన్నలాకు మేము తోడుగుంటాము, విద్యార్థి దారుల్లో మేము వెలుగులవ్వుతాము, కళాకారుల గుండెల్లో మేము కలములవ్వుతాము, హా నీ పోరు బాటలో మాయన్న గద్దరన్న, గద్దరు గలాలవుతమే మా నాయన గద్దరన్న. జర్నలిస్టులన్నలాకు మేము జనం మాటలవుతాం, రాజకీయవేత్తలాకు రాజ్యాంగ గుర్తులవుతాం, పేదొల్ల గుండెలోన నీ ప్రేమ నింపుతాము. హా! నీ పోరు బాటలో మాయన్న గద్దరన్న, గద్దరు గన్నులవుతమే మా నాయన గద్దరన్న. గుడి పంతులాకు మేము నీ జ్ఞాన గంటలవుతాం, గుడి పంతులాకు మేము నీ జ్ఞాన గంటలవుతాం, బడి పంతులాకు మేము నీ బౌద్ధ మార్గమవుతాం, బడి పంతులాకు మేము నీ బౌద్ధ మార్గమవుతాం. హా! నీ జ్ఞాన జ్యోతిలో మాయన్న గద్దరన్న, వెన్నెల వెలుగులవుతమే మా నాయన గద్దరన్న. నీ జ్ఞాన జ్యోతిలో మా అన్న గద్దరన్న, వెన్నెల వెలుగులవుతమే మా నాయన గద్దరన్న. మేము పయనమైనమే మాయన్న గద్దరన్న, నీ పాట ఆగలే మాయన్న గద్దరన్న, నీ ఆట ఆగలే మా నాయన గద్దరన్న.
అక్క thank you అక్క, మా ఛానల్కి ఇంతసేపు టైం ఇచ్చినందుకు. ఇవి గద్దర్ గారి వర్ధంతి సందర్భంగా గద్దర్ గారి కూతురుతోని ఆ face to face interview. Cameraman సాయితో పవన్, వైఆర్టీవీ, హైదరాబాద్.